నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మీనాన్నది కూడా ఇదే దుర్మార్గం, కులాలని రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఈ మాట అంటున్నట్టు. అంటే తన తండ్రి జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఇంతే దుర్మార్గంగా వ్యవహరించాడు, కులాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయాలు చేశాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడే అంటున్నట్టుగా నేను ఈ టైటిల్ పెట్టాను. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టానంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా ఇదే మాట్లాడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ కులాల మధ్య చిచ్చుపెట్టి కులాల కుంపట్లు రాజేసి రాజకీయాలు నడిపే ఈ వైఖరి తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచే వచ్చింది అని చెప్పేసి అంతా కూడా ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఎందుకని అంటే మనం ఇక్కడ చూస్తున్నాం, ప్రస్తుతం అంబటి రాంబాబు ఎలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి తన ఇంటి మీద దాడి చేయించుకున్నాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేత. ఎందుకని అంటే ఇక్కడ అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంటే కమ్మవాళ్ళది అని చెప్పేసి ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ముద్ర వేసేసింది. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేస్తే కమ్మ వాళ్ళంతా కాపు ఇంటి మీద, కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి ఇంటి మీద దాడి చేశారు అని చెప్పేసి కాపు సామాజిక వర్గాన్ని తెలుగుదేశం పార్టీకి దూరం చెయ్యాలి అనే ఉద్దేశంతో అంబటి రాంబాబు చేత రెచ్చగొట్టి మరీ ఈ దాడి చేయించుకున్నారు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా ఆరోపిస్తున్నారు. పైగా ఇంకొకటి ఏంటంటే ఈ కులాల మధ్య చిచ్చు పెట్టే వైఖరి వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచే జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అని చెప్పేసి కూడా అంటున్నారు. అసలు ఏం జరిగింది? వైఎస్ రాజశేఖర రెడ్డి నిజంగానే అలా కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టారంటే అవునని అంటున్నాయి తెలుగుదేశం పార్టీ వర్గాలు. అందుకు ఉదాహరణ కూడా చెప్తున్నాయి. అప్పట్లో మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైల మధ్యలో మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. సో చెన్నారెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి హైదరాబాద్లోని పాత బస్తీలో మత విద్వేషాలని రెచ్చగొట్టారు అని చెప్పేసి కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఇది మాత్రమే కాదు, రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవ, రెండు వర్గాల మధ్య జరిగిన గొడవ, విజయవాడలో వంగవీటి మోహనరంగ హత్య అనేది అత్యంత దారుణంగా హత్య చేయబడ్డారు వంగవీటి మోహనరంగ. అయితే దీనికి కారణం దేవినేని ఫ్యామిలీయే అని చెప్పేసి చాలామందికి తెలిసిన విషయమే, అందరూ కూడా ఆరోపించే విషయమే. కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి దాన్ని చాలా తెలివిగా కమ్మవాళ్ళకి కాపులకి మధ్య పెట్టేశారు. అంటే దేవినేని ఫ్యామిలీ కమ్మ సామాజిక వర్గానికి చెందింది, వంగవీటి ఫ్యామిలీ కాపు సామాజిక వర్గానికి చెందింది. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈ వంగవీటి మోహనరంగ అలాగే దేవినేని నెహ్రూ, వంగవీటి మోహనరంగ, దేవినేని నెహ్రూ, ఈ రెండు వర్గాల మధ్య ఉన్న గొడవని రెండు కులాల మధ్యకి మార్చేశారు. దేవినేని కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, వంగవీటి కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కాబట్టి వీళ్ళిద్దరూ కొట్టుకున్నారు, వీళ్ళిద్దరి వర్గాలు కొట్టుకున్నాయి. ఈ క్రమంలోనే వంగవీటి మోహనరంగ అత్యంత దారుణంగా హత్య చేయబడ్డారు. కాబట్టి దానిని కమ్మ కాపు సామాజిక వర్గాలకి ముడిపెట్టేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో. సో దానివల్ల విజయవాడ అంతా కూడా రణరంగంగా మారిపోయింది, అగ్నిగోళంగా మారిపోయింది. ఎంతమంది షాపులు తగలబెట్టేశారు, ఎంతమంది జీవనాలన్నీ కూడా అస్తవ్యస్తమైపోయాయి తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చేసిన ఈ క్రీడలో, వికృత క్రీడలో, ఈ రాజకీయ వికృత క్రీడలో అసలు విజయవాడ ఎంత అస్తవ్యస్తమైపోయింది, ఎన్ని రోజులు జనజీవనం స్పందించిపోయింది, ఎన్ని రోజులు ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు అనేది అంతా చూసిందే. సో ఇప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదే బాటలో నడుస్తున్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో వాళ్ళు ఏమంటున్నారంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్షంలో ఉండగా ఎలాగైతే కుల కుంపట్లు రాజేశారో, కులాల మధ్య చిచ్చు పెట్టారో, జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. అప్పట్లో ముద్రగడ పద్మనాభాన్ని అడ్డు పెట్టుకుని కాపు సామాజిక వర్గాన్ని కోసం ఆయన చేస్తున్న ఉద్యమాన్ని అడ్డు పెట్టుకుని దాన్ని కులాల మధ్యకి ఎలా తీసుకువెళ్లారు, కులాల కుంపట్లు ఎలా రాజేశారు అనేది దాని గురించి కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు కాపు ఉద్యమాన్నే నీరుగార్చేసి దాన్ని రాజకీయాల కోసం ఎలా వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఇప్పుడు చెప్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అప్పుడు పనిచేసింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పనిచేసింది తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టే కాపుల ఉద్యమానికి అసలు మద్దతు సరిగా ఇవ్వలేదు, దాన్ని ఎక్కడో డైవర్ట్ చేసేశారు అని చెప్పేసి ఒక పుకారు రేపేసి ఆ ఉద్యమాన్ని కూడా నీరుగార్చేసి, అంటే మీకు గుర్తుండే ఉంటుంది, కాపు ఉద్యమ సమయంలోనే రైళ్లను తగలబెట్టారు తుని దగ్గర. సో అదంతా కూడా ఎంత వైరల్ అయింది, కాపు ఉద్యమం అంతా కూడా పక్కదారి పట్టిపోయింది. ఆ దెబ్బతోటి అసలు ముద్రగడ పద్మనాభాన్ని కాపు నేతలు కూడా, అంటే ఫస్ట్లో ముద్రగడ పద్మనాభానికి దాసరి నారాయణరావు, చిరంజీవి అంటే మెగాస్టార్ చిరంజీవి లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు అసలు పార్టీకి అతీతంగా అందరూ మద్దతు ఇచ్చారు. ఎప్పుడైతే ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ సారీ జగన్మోహన్ రెడ్డి చెంత చేరాడు, ఆయన కోసం పనిచేస్తున్నాడు అన్నట్టుగా అర్థం చేసుకున్నారో వాళ్ళంతా మెల్లగా దూరం జరిగారు ముద్రగడ పద్మనాభానికి. అంటే కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు, అందుకే వాళ్ళంతా ముద్రగడకి జగన్మోహన్ రెడ్డికి దూరంగా జరిగారు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా గుర్తు చేస్తున్నారు. ఇక తాజాగా మరోసారి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా, అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడైతే ఇప్పుడు ఆయనే కాబట్టి మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇదే ఫార్ములా వాడాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే అంబటి రాంబాబు చేత అంబటి రాంబాబు చేత తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని బండబూతులు తిట్టించారు. అంటే లకారాలు లకారాలు లం కొడుకు అని చెప్పేసి వాడించడం, ఆడెమ్మ మొగుడు వస్తాడా రమ్మను తేల్చుకుందామని చెప్పేసి సవాళ్లు విసిరించడం, ఇలాంటివన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి ఆజ్ఞ లేనిదే అంబటి రాంబాబు మాట్లాడడు అని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. పైగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఆయన ఇంటి మీద దాడి జరిగేలాగా అంబటి రాంబాబు కావాలనే చేసుకున్నారు. అంటే ఆయన ఆ బూతులు మాట్లాడిన తర్వాత బేషరతుగా నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పేసి చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా క్షమాపణ చెప్పుంటే అయిపోయి ఉండేది. కానీ అంబటి రాంబాబు ఇంకా రెచ్చగొట్టారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి, నా కుక్క కూడా, నా ఇంట్లో కుక్క కూడా భయపడితే అరెస్ట్ చేసుకుంటారా, రమ్మనండి అరెస్ట్ చేసుకోండి, నా ఇంట్లో నా తోటలో ఉండే కుక్కలు కూడా భయపడవు అని చెప్పేసి అంబటి రాంబాబు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరినీ కూడా విపరీతంగా రెచ్చగొట్టారు. ఆయన ఇంటి మీద అప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి చేయలేదు, ఆయన కార్లు పగలగొట్టలేదు, అద్దాలు పగలగొట్టలేదు, ఏదీ చేయలేదు. కానీ ఎప్పుడైతే అంబటి రాంబాబు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా ఇంట్లో కుక్క కూడా భయపడదు అని చెప్పేసి ఇంకా రెచ్చగొట్టి రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళని దాడి చేసుకునేలాగా దాడి చేసేలాగా చేసుకున్నారు అంబటి రాంబాబు. సో ఇదంతా ఎందుకంటే అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీ అని అంటే ఆల్రెడీ వైసీపీ ఏమని ముద్ర వేసింది? ఇది కమ్మ సామాజిక వర్గానికి చెందిన పార్టీ అని ముద్ర వేసింది. తెలుగుదేశం పార్టీ అంటేనే కమ్మ సామాజిక వర్గం అని ముద్ర వేసేసింది. కాబట్టి ఇప్పుడు టీడీపీ శ్రేణులు అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేస్తే కమ్మ వాళ్ళు కాపులు ఇంటి మీద దాడి చేశారని చెప్పేసి ఒక పుకారు పుట్టించవచ్చు. సో అందుకనే ఇలా అంబటి రాంబాబు చేత రెచ్చగొట్టి మరీ దాడి చేయించుకున్నాడు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు తన ఇంటి మీద టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టి మరీ దాడి చేయించుకున్నాడని చెప్పేసి టీడీపీ వాళ్ళు ఇప్పుడు చెప్తున్నమాట. సో ఇక చూసుకుంటే కనుక జోగి రమేష్ జోగి రమేష్ కూడా సేమ్ అంటే సేమ్ ఫార్ములా వాడేశాడు. ఆయన లోకేష్ని, చంద్రబాబుని, ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, అలాగే కూటమి ప్రభుత్వాన్ని అడ్డగోలుగా మాట్లాడేశారు. అంబటి రాంబాబు మధ్యాహ్నం మాట్లాడితే జోగి రమేష్ సాయంత్రానికి మాట్లాడాడు. జోగి రమేష్ ఇంటి మీద కూడా దాడి జరిగింది. అయితే ఈ దాడి విషయం మాత్రం ఇంకా చర్చనీయాంశంగా మారింది. ఆయన ఇంటిని తగలబెట్టారు కొంతమంది అని అంటున్నారు. అసలు ఆయన ఇంటిని తగలబెట్టింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అలాగే జోగి రమేష్ అనుచరులే. ఇది కూడా ఒక డ్రామానే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తే మహా అయితే నాలుగు రాళ్ళు వేస్తారు, అంతకుమించి ఏం చేయరు. మీరైతే వెళ్ళి అక్కడ ఇంట్లో తగలబెట్టండి ఏదైనా వస్తువులు. సో కాబట్టి అదొక సింపతిని క్రియేట్ చేస్తుంది, అలాగే తెలుగుదేశం పార్టీని ప్రజలకి దూరం చేయొచ్చు అని అని చెప్పేసి ముందుగానే ఒక ప్లాన్ రెడీ చేసుకుని ఇలా చేశారు అని చెప్పేసి ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో రన్ అవుతుంది. జోగి రమేష్ తన అనుచరులతో తన ఇంటి మీద తానే దాడి చేయించుకుని ఇలాగ తగలబెట్టించుకున్నాడు అని చెప్పేసి కూడా ఒక ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో రన్ అవుతుంది, ఒక పుకారు రన్ అవుతుంది. మరి దీంట్లో నిజానిజాలు ఎంత, ఎవరు దహనం చేశారు, అతని ఇంటి మీద దాడి చేసింది ఎవరు అనేది అన్ని సీసీటీవీ ఫుటేజ్ కెమెరాలు మొత్తం ఉంటాయి కాబట్టి వాటిని బట్టి తీస్తే అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. మొన్న గనుక ఎలాగైతే మద్యం తయారీ తన ఫ్రెండ్స్ అద్దేపల్లి జగన్మోహన్ రావు, జనార్దన్ రావులతోటి జోగి రమేషే తయారు చేయించి వాటిని పలు ప్రాంతాల్లో ఎలాగైతే విక్రయించి అడ్డంగా దొరికిపోయి తర్వాత వాట్సాప్ చాట్లు, అలాగే ఆన్లైన్ పేమెంట్స్ డైరెక్ట్గా పేమెంట్స్ తీసుకుంటూ గూగుల్ టేక్అవుట్స్లో దొరికిపోయారో, అడ్డంగా దొరికిపోయారో, రేపు ఈ దాడికి సంబంధించి కూడా అదే విధంగా అడ్డంగా దొరికిపోవడం ఖాయం. ఎందుకంటే టెక్నాలజీ ఆ స్థాయిలో డెవలప్ అయింది. సో ఇప్పుడు ఎవరు ఇలాంటి డ్రామాలు ఆడతారంటే ఎప్పుడో జమానాలో పంతొమ్మిది వందల ఎనభైలు తొంభైలు రెండు వేల సంవత్సరంలో అలా జమానాలో డ్రామాలు ఆడినట్టు ఆడతారంటే ఇప్పుడు కుదరదు. టెక్నాలజీ పెరిగిపోయింది. చీమ చిటుక్కుమన్నా కానీ ఒక పెద్ద ఆటం బాంబు పేలినంత సౌండ్తో వినిపిస్తుంది అని చెప్పేసి అర్థం చేసుకోలేకపోతున్నారు వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంకా పాత అస్త్రాలనే వాడుతున్నారని చెప్పేసి ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నిజంగా నిజానికి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదు అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద స్థాయిలో అభిమాన గణం ఉంది, అది ఒప్పుకొని తీరాల్సిన అంశం. ఆయన బయటకు వస్తే చాలామంది జనం వస్తారు ఆయన చూడడానికి. అయితే ఆయన దానిని సక్రమంగా ఉపయోగించుకోవట్లేదు, వినియోగించుకోవట్లేదు. తన పార్టీకి మైలేజ్ పెంచే విధంగా, ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా, ప్రభుత్వం ఏదైనా అమలు చేయకపోతే, ఒకవేళ హామీలు ఇచ్చిన వాటిని అమలు చేయకపోయినా, లేకపోతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ కింద ఏదైనా వెనకబడినా వాటిల్లో ప్రశ్నిస్తే, రైతులకు సంబంధించిన అంశాల్లో ఏదైనా కరెక్ట్గా ప్రశ్నించడం మొదలు పెడితే, అసలు ప్రజల్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అగత్యాని అగత్యాలకి పాల్పడాల్సిన అవసరం ఉండదు, ఇలాంటి కులకుంపట్లు రాజేయాల్సిన అవసరం ఉండదు, ఇలాంటి చౌకబారు రాజకీయాలు, చౌకబారు కుయుక్తులు పన్నాల్సిన అవసరం ఉండదు అని చెప్పేసి పొలిటికల్ విశ్లేషకులు కూడా చెప్తున్నమాట. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మారుతారా? ఈ పాత అస్త్రాలు, తుప్పుపట్టిపోయిన అస్త్రాలన్నింటినీ వాడటం పక్కన పెట్టేసి అసలు సిసలైన రాజకీయాలు చేస్తారా, ప్రజల కోసం నిలబడతారా అంటే ఏమో చెప్పలేం, వేచి చూడాల్సిందే. ఈ ప్రశ్నలకు మాత్రం సమాధానం అయితే నా దగ్గర లేదు. మీ దగ్గర ఉంటే గనక మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.